మేడ్చల్ జిల్లాలో డ్రగ్స్ తయారీ యూనిట్ గుట్టు రట్టయింది. మహారాష్ట్ర క్రైమ్ బ్రాంచ్ పోలీసులు దాడులు చేసి ముప్పై రెండు వేల లీటర్ల ముడి సరుకు స్వాధీనం చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మేడ్చల్ జిల్లాలో ఒక భారీ డ్రగ్ రాకెట్ని పోలీసులు బట్టబయలు చేశారని చెప్పొచ్చు. ఇప్పుడు మహారాష్ట్రకు చెందినటువంటి క్రైమ్ బ్రాంచ్ పోలీసులు, మీరా భయాందర్ పోలీసులు ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా సోదాలు నిర్వహించారు. ఈ సోదాల్లో భాగంగా ముప్పై రెండు వేల లీటర్లకు సంబంధించినటువంటి ముడి సరుకు స్వాధీనం చేసుకున్నారు. దీన్ని దేశవ్యాప్తంగా ఎక్స్టసీ, మాలీ, ఎక్స్టీసీ అనే పేర్లతో పిలువబడేటువంటి ఈ డ్రగ్ పలు ప్రాంతాల్లో వీటిని కూడా సప్లై చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం పదమూడు మందిని ఇందులో పోలీసులు అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకొని వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. అరెస్ట్ అయినటువంటి వారిలో సప్లయర్లు, తయారీదారులు ఉన్నారు, తర్వాత డిస్ట్రిబ్యూటర్లు కూడా ఇందులో ఉన్నారు. దేశవ్యాప్తంగా ఇది ఒక పెద్ద అతిపెద్ద రాకెట్ అని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే మేడ్చల్ జిల్లాలో స్థానికుల పోలీసుల సాయంతో స్థానికుల పోలీసుల సాయంతో క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ప్రస్తుతం వీళ్ళని అదుపులో తీసుకున్నారు, విచారిస్తున్నారు. ఈ విచారణలో భాగంగా కర్మాగారంలో గత మూడేళ్లుగా ఇక్కడ ఈ ఈ డ్రగ్ని తయారు చేస్తూ పలు చైన్ల ద్వారా, పలు లింకుల ద్వారా వివిధ ప్రాంత దేశంలోని పలు ప్రాంతాలకు వీళ్ళంతా సప్లై చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు కూడా మరి వెల్లడయ్యే అవకాశం మనకు కనిపిస్తుంది. ఇప్పటి వరకు సిటీ శివార్లు అంటూ ఫ్యాక్టరీలు అంటే కర్మ రసాయనిక పరిశ్రమలు ఉండేటువంటి ప్రాంతాల్లో మేడ్చల్ కుత్బుల్లాపూర్ ప్రాంతంలో ఈ దీన్ని పట్టుకున్నట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. మేడ్చల్ దుండిగల్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ రసాయన కర్మాగారాల మధ్యలో ఈ కర్మాగారం ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. అక్కడ ఉన్నటువంటి మహారాష్ట్రలో ఉన్నటువంటి ఒక సప్లై చైన్, అక్కడ ఉన్నటువంటి సప్లై అవుతున్నటువంటి ఒక నిందితుడిని అదుపులో తీసుకొని విచారించగా అక్కడ ఉన్నటువంటి మీరా భయందర్ పోలీసులు ఈ ఇక్కడ ఫ్యాక్టరీ ఉన్నట్టు ఇక్కడి నుంచి మొత్తం కూడా సప్లై అయినట్లుగా తెలుసుకున్నారు. సో అందులో భాగంగానే మేడ్చల్ జిల్లాలో ఈ మెటాంఫిటమైనటువంటి ఈ డ్రగ్కి సంబంధించినటువంటి తయారీ జరుగుతున్నటువంటి సమాచారంతో అక్కడ స్థానికుల పోలీసుల సాయంతో అక్కడికి లొకేషన్కి వెళ్ళేసినటువంటి క్రైమ్ బ్రాంచ్ పోలీసులు మొత్తం ఆ ఫ్యాక్టరీని సీజ్ చేశారు. ప్రస్తుతం లోపల ఉన్నటువంటి ముడిసరుకు ముప్పై రెండు వేల లీటర్లకు సంబంధించినటువంటి తీసుకున్నారు. ప్రస్తుతం అయితే దీనికి మెటాంఫిటమైన్ మనకు కిలో వాల్యూ కనుక మనం తీసుకుంటే దీని దాదాపు పదకొండు వేల రూపాయల వరకు ఉంటుంది. సో దీన్ని బట్టి చూస్తే స్వాధీనం చేస్తున్నటువంటి మొత్తం ముప్పై రెండు వేల లీటర్లకు సంబంధించినటువంటి ముడిసరుకు ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలకి, వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి డ్రగ్ ఇక్కడ తయారవుతుంది. దీని అంతా కూడా దేశవ్యాప్తంగా ఇల్లీగల్గా సప్లై చేస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం వాళ్ళందరినీ కూడా లోకల్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి విచారిస్తున్నారు. అరెస్ట్ చేసి ఇక్కడి నుంచి కూడా పీటీ వారెంట్పై వాళ్ళని మహారాష్ట్ర తీసుకువెళ్లి ఎంక్వైరీ చేయనున్నారు. సో దీనిలో భాగంగా హైదరాబాద్ తో పాటుగా అంటే మిగతా తెలంగాణ, ఏపీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఇందులో సప్లైలు ఉన్నట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి అధికారికంగా ముంబై పోలీసుల నుంచి press note press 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 note ఎలాంటిది రాలేదు. ప్రస్తుతానికైతే వీళ్ళందరినీ విచారణ తర్వాత మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఒకవైపు హైదరాబాద్లో ఉన్నటువంటి తెలంగాణ వ్యాప్తంగా ఈగల్ పోలీసులు ఒకవైపు ఈ డ్రగ్స్ మీద ఈ రైళ్లు చేస్తూనే ఉన్నారు. మరోవైపు దేశవ్యాప్తంగా ఇక్కడ కర్మాగారాల నుంచి కొంత మూసివేయబడ్డటువంటి కొన్ని కర్మాగారాల నుంచి ఈ డ్రగ్ తయారు చేయడం, వీటిని సప్లై చేయడం, దేశవ్యాప్తంగా లింకులు ఏర్పాటు చేసుకోవడం తాజాగా కలకలం సృష్టించింది. దీంతో పాటు స్థానిక పోలీసులు కూడా దీని మీద ప్రత్యేకంగా దర్యాప్తు చేసే అవకాశం ఉంది. సో ఇప్పటి వరకు స్వాధీనం చేసుకున్నటువంటి సొత్తుని మొత్తాన్ని కూడా సీజ్ చేశారు. లోకల్ పోలీస్ స్టేషన్లో దాన్ని ఉంచారు. దీన్ని మీద మొత్తం పన్ పదమూడు మందిని అరెస్ట్ చేసి ఇక్కడి నుంచి ముంబై తరలించే అవకాశం మనకు కనిపిస్తుంది. దీని ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక భారీ డ్రగ్ చైన్ పోలీసులకు పట్టుబడింది. ఇల్లీగల్గా కొన్ని వేల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుందని ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఇక్కడ ఉన్నటువంటి పోలీసులకు కూడా తెలపడం జరిగింది. సో దీనిపైన కూడా ఈగల్ పోలీసులకు ప్రత్యేకంగా దృష్టి సారించే అవకాశం ఉంది. ఇప్పటికే ఆదా కొన్ని వివరాలు కూడా వారి నుంచి సేకరించారు. ప్రస్తుతానికైతే నిందితుల్ని ఇక్కడి నుంచి తరలించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇది ఈ ఘటనకు సంబంధించినటువంటి తాజా అప్డేట్. Oh to you.
ధన్యవాదాలు నాగార్జున.